మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి తనయుడు కార్తిక్ రెడ్డి గారు నిన్న తుక్కుగూడలో జరిగిన బహిరంగ సభకి అమిత్ షా గారు విచ్చేస్తే ఆ సభకు కేవలం 30,000 కుర్చీలే ఉన్నాయని చెప్పి ట్విట్టర్ వేదికగా అన్నారు. నాకు తెలిసినంత వరకు ఇంతకు ముందు వరకు మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి కుటుంబానికి టెంట్ హౌస్ బిజినెస్ అయితే లేకుండే. మళ్ళీ ఈ మధ్యకాలంలో మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు తన తనయుడు కార్తిక్ రెడ్డి గారు ఏమైనా టెంట్ హౌస్ బిజినెస్ స్టార్ట్ చేశారో ఏమో, కానీ ఒకవేళ స్టార్ట్ చేసి ఉంటే దయచేసి మాకు తెలియజేయండి. నేను మా బండి సంజయ్ అన్న గారితో మాట్లాడి మూడో విడత ప్రజా సంగ్రామ యాత్రకు టెంట్ హౌస్ ఆర్డర్ మీకే ఇప్పిస్తాను. అలాగే మా బీజేపీ పార్టీ ప్రోగ్రామ్స్ అన్ని ఆర్డర్స్ మీకే వచ్చేలా చేస్తాను. అప్పుడైనా మీకు మా బీజేపీ పార్టీ సభలకు ప్రోగ్రామ్స్ కి ఎంతమంది జనం వస్తున్నారో నంబర్ తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు మంత్రి సబితా ఇంద్రారెడ్డికి ఇంటెలిజెన్స్ వాళ్ళైతే చాలా మందే ఉంటారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోవచ్చు కదా, దానికి ముందు ఎందుకు కమెంట్ చేయాలి? మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, నిన్న తుక్కుగూడలో జరిగిన సభ మీకు మీ ఎమ్మెల్యే పదవికి మంత్రి పదవికి ఒక ముగింపు సభ. నేనే కాదు యావత్ మహేశ్వర ప్రజలు అంటున్నారు, bye bye Sabithamma, good bye Sabithamma.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.